హాయ్ అండి, ఇప్పుడు మనం అయితే రావులపాలెం సెంటర్లో ఉన్నాం. ఇక్కడైతే మేము ఒక గోదావరి చేపని బేరం ఆడుతున్నాం. కొరమీన్ అంటే ఇది కొంచెం పెద్దగానే ఉంది. కొరమీనా ఎ- ఎక్కడ దొరికింది?
గోదావరి.
గోదావరిదే.
ఇది ఎక్కడదే?
గోదావరి అంట.
గోదావరిదా?
గోదావరి.
ఏమంటారు చేప? కొరమేనండి. కొరమే.
చూడండి కదా కొరమీను.
ఎంత కేజీ ఉంటుందా?
కేజీ.
ఆ పొట్టి చేప ఏంటి? ఆ పొట్టి చేప ఏంటి?
వచ్చాను.
బొచ్చు బొచ్చు బొచ్చు.
గోదావరి ఇంత పెద్ద చేప దొరికిందా?
నాకు రెండు పెట్టండి, ఇంకా ఇమ్మిలా ఉంటే చేప దొరుకుతుంది.
పెద్ద పెద్ద ఉంటాయి.
నాకు మళ్ళీ ఉంటాయి.
దొరకవు అంతే మనకి.
చూసారా మనోడు ఎంత పనిచేసాడో? నా అంత చేపలు కూడా ఉంటాయండి గోదావరిలో. చేప అయితే ఇంకా మిగులుతూనే ఉందండి, ఇప్పుడే పట్టుకుని ఉంటాడు. అతను అయితే మాత్రం ఆరు వందల మీద రేటు ఫిక్స్ అయ్యాడు. బేరం ఆడుతున్నాం ఇంకాను. గోదావరి చేపలు అయితే మంచి రుచిగా ఉంటాయి. ఏమంటాడో చూద్దాం. ఆరు వందలు రెండు కలిపా?
రెండు కలిపండి ఆరు వందలు.
పెద్దకుంటే చిన్నది ఫ్రీ. మా వాళ్ళకేమో ఇది గోదావరి చేప కాలువ చేప అర్థం కావట్లేదు, అందుకే కింద పైకి తెగ చూస్తున్నారు. ఫైనల్గా ఏంటంటే చేప వాలకం చూసి ఇది గోదావరి చేప అని డిసైడ్ చేశారు. దాంతో ఏంటంటే రేట్ ఇంకో మాట చెప్పు అంటే నేను తగ్గేదే లేదన్నాడు ముందు. అయితే చివరికి తగ్గేట్లేండి. ఆరు వందలు చెప్పాడు, మూడు వందలు ఫైనల్ అయింది. రైట్ ఫ్రెండ్స్, మా బేరం లాభమా నష్టమా మీరే చెప్పాలి.
కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయ్యాల, పొయ్యి మీనా మరిగింద మసాలా.